ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్న రాష్ట్ర రాష్ట్ర కార్యక్రమం ప్రారంభమవుతుందని పూర్వక ఆహ్వానం తెలియజేస్తున్నాం.
శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు.
అలాగే అలాగే.
రెండు ఫోటోలు తీసి వెళ్ళిపోతాం సార్, మేము పేపర్ వాళ్ళం మేము.
కూర్చోండి అమ్మా.
అయ్యా మేళం ఆపండి.
ఈ దగ్గర ఉంటాడు. పుష్యమి నక్షత్ర జాతస్య రజ సిద్ధ్యర్థం పులిహోర కూడా
కుర్చీలో కూర్చున్న వాళ్ళందరూ కూడా
కూర్చో.
ద్వారా సకల ఐశ్వర్య
సకల ఐశ్వర్య ప్రసాద
ధర్మ సమృద్ధ్యర్థం
సకల కళ్యాణ సమృద్ధ్యర్థం
అనుష్ఠాన యోగ్యతా ఫలసిద్ధ్యర్థం
పాదో
ప్రక్షాళ్యాచమ్య
శివబీజం లిఖిత్వా
కర్మానుష్ఠాన యోగ్యతా ఫలసిద్ధ్యర్థం
సందర్భంగా శ్వశురదత్త యజ్ఞోపవీతాన్ని పూజా
వాళ్ళకి ఏమీ కనబడదు. దయచేసి కూర్చోండి, లేదా దర్శనం చేసుకున్న వాళ్ళు కిందకి వెళ్ళిపోండి.
ఓం ఆచమ్య
వెనకాల వాళ్ళు చుట్టుకుంటారు మనల్ని.
యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతేర్యः సహజం
పవిత్రం ప్రజాపతే సహజం
ఆయుష్యమక్రియం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవేదం
సభ మేడం
మేడం
బలమస్తు తేజః.
ఇక్కడ పార్వతీదేవిని వెతుక్కురమ్మని కశ్యపోత్ర భరద్వాజో విశ్వామిత్ర పరమేశ్వరస్య అపర్యావరణార్థం
పార్వతీ కన్యావరణార్థం సప్తమహర్షిదాన్
సప్తవర్షకన్యకార శైవ
మహాముని, అత్రి మహాముని, విశ్వామిత్ర మహాముని ఇటువంటి సప్త మహర్షులకి కూడా కన్యాదానం కన్యావరుణులు ఇచ్చి అటువంటి ఇప్పుడు ఇక్కడ సదాశివ శర్మ గారి యొక్క మన పుత్రిక అయినటువంటి ఆ పార్వతీదేవినికి ఇచ్చి ఇప్పుడు కన్యా వరుణులు ఇచ్చారు.
గోత్రోద్భవ
త్రయార్షయం కాశ్యప ఆవత్సార నైధ్రువ
స్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్ష త్రయార్షేయ ప్రవరాన్విత కాశ్యప ఇదం వాద్యం
సమర్పయామి.
అనిమాది గుణాధార మహాయోగి హిమాద్రాయశ్చరధన్వనే
ఛందసా
గోత్రోద్భవులు ప్రసన్న కుమార్ రెడ్డి గారి దంపతులు, కుటుంబ సభ్యులు, బంధువులు
గురుగారు ఈయన
కూర్చోండి. దగమద ఏమండి దది
ఆచమ్య నధివతి అయనేవతి పార్నేవతి సిద్ధవతి గాంధర్వవతి కాంచీవతి జంబోప్లక్షకుశత్రు ప్రతిగృహ్ణామి రాజా గోవర్ణోనయత దేవి దక్షిణే
ఇప్పుడు కన్యాదానం పూర్తయింది.
మంగళం లక్ష్మీ సర్వజగ వ్యాసాంగిరో భార్గవాండేయ విభాండనారద ముఖాదేవ మాంగే ముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ పార్వతీ పరమేశ్వరస్య ధ్యాన సావధాన వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
హర నమః పార్వతీ
అటువంటి దంపతులకి సుముహూర్తాన్ని చేసాం.
మంగళ్యసూత్రమాణీ యక్షి
ద్రవ్యాలు పసుపు కుంకుమతోటి, మంగళసూత్ర కాళ్ళకి మట్టెలు, అటువంటి సౌభాగ్య ద్రవ్యాలని లోకాన్ని రక్షించడానికి అమ్మ
భక్తవత్సలే పరాత్పరే పరమపావనే లోకజననే విశ్వభూజితే కళ్యాణహేతవే భక్తజన సౌభాగ్యప్రదాయినే శ్రీలలితే
గట్టి మేళం.
అంబికాయ విద్మహే
శాస్త్రే దృప్యతముఖం ప్రియా ప్రియా ఏవం మగస్య దుర్గాల యజ్ఞస్య కామ్యప్రియా దధామే
ప్రియే ప్రియా ఏవం మగస్య ద్రవ్యాణి యజ్ఞస్య కామ్యః ప్రియః దదామేత్యగ్నిర్వదతి తదేతి వాయు.
మహాదేవ హర మాతా మాతా మహారాజ్ఞీ కీ జగదాంబ విశ్వబాలిని మాతా కీ.
శంకర జయ
హర నమః పార్వతి.
వదే పతదే హర హర మహాదేవ హర.
తృతీయ పర్యాయ పౌరోత్కృత శాంతిరస్తు పుష్టి.
అంటే ఆయన ఎలా ఉండాలి అంటే మా ఏ స్వామి ఇంకా కాలేదు అని అడుగుతున్నారు మమ్మల్ని. అంటే అంత సమయం ఖచ్చితంగా చేస్తున్నాం కాబట్టి ఇప్పటికి ఇంత పెద్ద కార్యక్రమం ఇప్పటికి ఏడు గంటల సమయం అయ్యేసరికి పూర్తయింది. ఎక్కడా శ్రమ అనుకోకుండా అందరూ అక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రులు మరియు మళ్ళీ మళ్ళీ ఆయనే రావాలని జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ అందరూ భావించిన భావన ఇక్కడ ఇలాగే మనసులో అదే కోరిక నిశ్చలంగా ఉంది కాబట్టి ఎటువంటి అంతరాయం లేకుండా ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా పూర్తయింది. ఇదే దేవుడు మన యందు ఉన్నాడు. స్వామివారికి అయోధ్యలో ఒక్కసారి రామమందిర ప్రతిష్ఠ ప్రారంభమై జరుగుతూ ఉన్నదే. జయ బోలో శ్రీరామచంద్ర భగవాన్ కే, గట్టిగా జయ బోలో శ్రీరామచంద్ర భగవాన్ కే, జయ బోలో శ్రీరామచంద్ర భగవాన్ కే.
జై జై జై.
అమ్మా ఇంకా కార్యక్రమం పూర్తవ్వలేదు, అయిపోయిందని చెప్పిన దయచేసి ఎవరూ వెళ్ళవద్దు.
ముందుగా ఆ దంపతులు అన్యోన్య దంపతులకి కట్నకానుకలు చదివించేటువంటి టైము చదివించండి.
గోపాయ.
మహాదేవ హర.
ఈశాన సర్వ
పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి.
పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి.
మంత్రపుష్పం సమర్పయామి.
మనసా.
ఆ ఆత్మ యాని కాని పాపాని జన్మాంతర కృతాని జాతాని ప్రణశ్యంతి.
వర్ణానాం సకలశ్రేయోభివృద్ధిరస్తు.
వ్యాధి వ్యాధి
అస్మిన్ దేశే రాష్ట్రే గ్రామే యాని భజచోరదుర్గ అగ్ని అనావృష్టి రాజబాధాది సర్వోపరిచారక భక్తరాశి రాశానాం నిశ్చలాఖండ శివపదారవింద ధ్యానావ్యాప్తిరస్తు సమస్త.
సర్వోప నిశ్చలాఖండ శ్రీ ధ్యానావ్యాప్తిరస్తు భవంతః. యజుర్వేద ప్రియాయ యజుర్వేద పారాయణ మవధారయ.
Yeah.